హాయ్ అందరికీ, good morning, welcome back to our channel. Video చేసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. పిల్లలైతే ఇంకా లేచి బ్రష్ చేస్తున్నారు. నేనైతే ఇంట్లో కర్రీ చేసేసాను, రైస్ అయితే పెట్టాను. ఏం కర్రీ చేశానో చూపిస్తా. కర్రీ వచ్చేసి చూడండి, దొండకాయ ములక్కాయ. సో ఇది పిల్లలు తింటారో తినరో అంటే కర్రీస్తో తినట్లేదు పిల్లలు, వాళ్ళకి పులిహోర చేస్తే తింటున్నారు. సో అందుకోసం అనేసి పులిహోర చేయాలా లేకపోతే ఇదే పెట్టేయాలా అని ఆలోచిస్తున్నా. పులిహోర చేస్తే బెటర్, ఎందుకంటే తింటారు మంచిగా. ఫ్రెండ్స్, నిన్నైతే స్నాక్స్గా బూందీ పెట్టాను కదా, ఇవాళ అయితే మామిడికాయ ఫ్రూట్ పెట్టాను, మంచిగా నీట్గా క్లీన్గా కట్ చేసేసి. సో ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టలేదు, ఇంకా వాళ్ళు రెడీ అవుతున్నారు బయట.
నేను స్కూల్కి పోను, నేను స్కూల్కి పోను.
హాయ్ ఫ్రెండ్స్, సోను పాప చూడండి ఎలా ఏడుస్తుంది, సోను పోను చూలి పోను అని. అది తీసుకోమను బాల్. ఇప్పుడు చెప్పు సోను, ఏ ఏం చెయ్యవు చెప్పు.
నేను స్కూల్కి పోను.
వీడియో తీసి పెడతాను, ఎలా ఉండు. ఫ్రెండ్స్, చీ ఈ పిల్ల రోత పిల్ల అనుకుంటారు, నీ పరువు పోతుంది. చీమ్ చే పప్పి చీమ్ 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 పప్పి షేమ్ స్కూల్కి పోతుందని ఎడుతు బామ్మ నవ్వుతురు అందరూ. పోవాలి పోవాలి పోవాలి, వద్దులే వద్దులే. సో ఫ్రెండ్స్, పిల్లలు అయితే రెడీ అయిపోయారు. వాళ్ళకి కొత్త షూ తీసుకున్నాను కదా, అవి వేస్తే వేసాను, కరెక్ట్ సరిపోయింది. ఇదిగోండి మా సోను పాపకు కూడా. చెప్పు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
చెప్పను.
చెప్పవా? అంతేలే, అయితే
నేను స్కూల్కి పోను.
అంత సీన్ లేదమ్మా, పోవాలి. జుట్టు పాడైంది. దొంగ దొంగ నవ్వులు.
నిమ్మ.
సో ఫ్రెండ్స్, పిల్లలు అయితే బ్రష్ పెట్టి షూ అయితే క్లీన్ చేస్తున్నా. ఇదిగోండి రెండు బ్రష్లు, ఒకటి క్లీన్ చేశాను, నల్లగా ఉండేది చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. గోదావరి నీళ్ళు మళ్ళీ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు చేతులు పని పెట్టాలి, ఒక చేతితో వీడియో తీద్దామనేసి పట్టుకున్నాను కదా, ఒక చేత్తోనే ఉతుకుతున్నా. నేను ఎప్పటి ఎప్పుడే ఉతికేస్తా ఫ్రెండ్స్. షూ ఇప్పుడు వేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సాయంత్రం లోపు ఉతికేస్తా.
నేను ఎప్పుడైనా షూ వేసుకున్నాను అనుకోండి, ఆ షూ మళ్ళీ వెంటనే ఉతికేసి మళ్ళీ దాచిపెట్టుకుంటా, మళ్ళీ వాడేటప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నీట్గా క్లీన్ అయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే షేర్ చేస్తాను, సరేనా ఫ్రెండ్స్. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. ఇలా వెళ్ళాను అనుకోకండి, డ్రెస్ చేంజ్ చేసుకున్నాలేండి. సో ఇంకా గేట్ దగ్గరే డ్రాప్ చేసి, మమ్మీ నేను ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతాలే మమ్మీ అనేసి అంటే సరేలే అనేసి, ఇంకా ఇంట్లో పని ఉంది కదా నాకు, అందుకే వచ్చేసా. ఇంట్లో పని అంతా చేసేసా, అంటే ఒక గిన్నెలు ఒకటి తోమడం ఉంది, బట్టలు కూడా ఉతికేసా. నిన్న వైట్ కదా యూనిఫాము, చాలా మురికి మురికి. ఇంకా నిన్న వాళ్ళు ఒక కవర్ లాంటివి తీసుకొని వెళ్ళి వాటి మీద కూర్చున్నారు, ఇంకా లేదు. కానీ మామూలు అప్పుడైతే ఫుల్ మాసిపోతాయి బట్టలు, ఇంకా కొంచెం బెటరే. అవన్నీ ఉతికేసరికి మళ్ళీ వాళ్ళ షూ, సాక్స్లు, రిబ్బన్లు ఇవన్నీ ఉతికేసరికి ఇప్పటికైంది. ఇంకా ఇప్పుడైతే గిన్నెలు తోమేసేయాలి, ఫ్రెష్ అయిపోయి ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చూసేసుకోవాలి. ఇంకా ఈవినింగ్ కావాల్సిన కర్రీ కర్రీకి కూరగాయలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నిన్నటి పెట్టిన వీడియోకి చాలామంది అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సిస్టర్, మా లైఫ్లో ఉన్నారు, ఇలా ఫ్రెండే మోసం చేసింది అనేసి అని చెప్తా ఉంటే, అబ్బా నా లైఫ్లో అనుకున్నా మీకు కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా, అసలు నిజంగా ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఇలా కూడా ఉంటారా, ఫ్రెండ్షిప్ అంటే ఎంత వాల్యూ ఉంటుంది. నా ఇంటర్ ఫ్రెండ్స్ అయితే ఎంత మంచి వాళ్ళు, సో డిగ్రీ ఫ్రెండ్స్ కూడా మంచి వాళ్ళనే చెప్తాను. ఎందుకంటే నాకు డిగ్రీ ఫ్రెండ్స్తో అంత అటాచ్ అయితే లేదు. ఇంటర్ అయితే అసలు నా ఫ్రెండ్స్ అంటే ఒక్కరు రాకపోతే కాలేజ్కి మేమైతే ఏడ్చేవాళ్ళం అనమాట. అంత అంత మేము ఉండేది. ఇప్పటికీ మేము కాంటాక్ట్లోనే ఉంటాం, మాట్లాడుకుంటాం. ఒకరికి ఏదన్నా బాధ అయితే ఒకరు ఏడుస్తున్నారంటే మాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది, అంత ట్రూగా ఉంటాం అనమాట. ఎప్పుడూ కూడా వాళ్ళు మమ్మల్ని చీట్ చేసింది లేదు ఏ విషయంలో కూడా. ఒక్క మాట నేను లేనప్పుడు తన గురించి బ్యాడ్గా చెప్పడం అట్లా చేసింది లేదు మా ఫ్రెండ్స్లలో. మేము ఉన్నది ఫోర్ మెంబర్స్, బాగా ఎక్కువగా ఉండేదేమో త్రీ మెంబర్స్ ఉంటాం. ఇంకా ఫోర్త్ మెంబర్కి మ్యారేజ్ అయిపోయింది. తను అంత ఉంటుంది కానీ ఎప్పుడో ఒకసారి. మేము త్రీ మెంబర్స్ అయితే చాలా క్లోజ్గా ఉంటాం. అసలు ఎంత క్లోజ్ అని అంటే అసలు మా దగ్గర దాచిపెట్టడానికి దాపరికాలు ఏం లేవు. నిజంగా మా ఫ్రెండ్స్ని నేను చాలా మిస్ అవుతున్నా. పెళ్ళైన తర్వాత నేను అమ్మ వాళ్ళ కోసం ఏడవడం కన్నా నా ఫ్రెండ్స్ని నేను మిస్ అవుతున్నానని చాలా బాధపడ్డా. సో మా ఫ్రెండ్ కూడా కాలేజ్కి తను ఇంట నాతో పాటే కదా, నా ఇంటర్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ అయిపోయింది తనకి. మ్యారేజ్ అయితే చి నాకైంది కదా ఇంటర్ అయిపోయిన తర్వాత తను కాలేజ్కి వెళ్ళేది. సో తను ఒక్కతేనంట ఫస్ట్ ఇయర్ దాకా, డిగ్రీ ఫస్ట్ ఇయర్ దాకా లో అంటే ఒక్కతే లోన్లీగా ఫీల్ అవ్వడం, ఎవరితో కలిసేది కాదు. శైలు ఉంటే బాగుండేది, శైలు ఉంటే బాగుండేది అనేసి అనుకునేదంట. చాలా చెప్పి రోజు ఫోన్ చేసి ఇట్లా బాధపడుతాను.
తను నా గురించి ఆలోచించి ఆలోచించి పాపం తనకి హెల్త్ ఇష్యూ కూడా వచ్చింది. సో బాగా వీక్ అయిపోయిందంట. అట్లా అంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు నిజంగా. నా inter friends, tenth to inter మంచి ఫ్రెండ్స్ నిజంగా. స్కూల్ ఫ్రెండ్స్ కూడా చాలా మంచి వాళ్ళే, కానీ వాళ్ళతో ఇప్పుడు నాకు అంత లేదు. ఎందుకంటే నేను స్కూల్ అనేది మారిపోయాను, అందువల్ల అంత వాళ్ళతో నాకు అంత ఏం లేదు, కాంటాక్ట్ లేదు. సో ఇలాంటి వాళ్ళు ఫ్రెండ్స్ అని చెప్పుకొని ముసుగు దొంగల్లాగా వాళ్ళకి ఏదో కావాలని ఆ ఫ్రెండ్ అనే వంక మీద మనల్ని యూజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని ముందే పసిగట్టండి అబ్బా. వాళ్ళ చూపు ఎక్కడుందో ముందే చూసుకుంటూ ఉండండి. అసలు ఫ్రెండ్షిప్పే చేయకుండా ఉంటే పోలే, ఎందుకు చెప్పండి? అసలు చేయడం ఎందుకు? ఇట్లా వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళేం చేస్తున్నారు అని అనుకొని బాధపడడం ఎందుకు? నిజంగా చెప్తున్నా, మా ఊర్లో అయితే నేను ఎవరింటికి వెళ్ళను, ఎవరితో సరిగ్గా మాట్లాడను, ఎవరితో నేను అంతగా ఫ్రెండ్షిప్ అయితే చెయ్యను. నేను ఒకవేళ వెళ్ళాను అనుకోండి, ఏదైనా పని మీద వెళ్తా, డ్రెస్సులు కుట్టించుకోవడము లేకపోతే నైటీలు కుట్టించుకోవడము, ఇదే. అంతకు మించి అయితే నేను అసలు అస్సలు వెళ్ళను. అసలు నేను బయటికి వెళ్ళి ఎవరితోనైనా మాట్లాడాలన్నా కూడా ఇంట్రెస్ట్ అయితే చూపించను. నా ఇల్లు, నా పిల్లలు, నా కాలేజ్, ఇదే నా ప్రపంచం, నా యూట్యూబ్ ఛానల్ ఇదే. మా ఇంటికి వచ్చి ఎవరినైనా మీరు అడగండి, నేను అస్సలు బయటికి వెళ్ళి ముచ్చట్లు పెట్టను. ఒక నలుగురు కూర్చున్న దగ్గర కూర్చోను. కూర్చున్న దగ్గర కూర్చుంటే ఇంకా లేనిపోని థాట్స్ వస్తూ ఉంటాయి. ప్లస్ ఏంటంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి అవసరమా ఆ మాటలు? మనం ఏదైనా పుసుక్కుని ఏదైనా మాట అన్నాం అనుకోండి, వాళ్ళకి తెలిసి గొడవలు. అస్సలు నేను అలాంటి ముసలమ్మ ముచ్చట్ల దగ్గరే కూర్చోను. సో ఎంత ఏదన్నా ఇంకోండి ఈ బెడ్కే పరిమితం అయిపోతా. నా ఫోను ఎంతైనా వీడియోస్ అలా చూసుకుంటూ ఉంటాను. నేను చెప్పేది ఏంటంటే, నిన్నటి వీడియోలో చాలా పాజిటివిటీ వచ్చింది, నన్ను మంచిగా సపోర్ట్ చేశారు. మీ అందరికీ చాలా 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 thanks అండి. శైలు ఏడవకండి శైలు, మీ కళ్ళు బాగా ఉబ్బిపోతున్నాయి అని అంటే, కొంచెం నా కళ్ళు కొంచెం ఉబ్బుగానే ఉంటాయి, అందులో ఒకటి ఏడిస్తే ఇంకా ఉబ్బుగా అయిపోతున్నాయి. నా కళ్ళ దగ్గర డార్క్ కొంచెం ఇంతకుముందు ఉండేది, కానీ ఈ మధ్య ఇంకా అయిపోతుంది. ఏడ్చి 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 బాధ ఉంటుంది కదా ఎవరికైనా. సో చాలామంది, ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, ఊరిక మీరు ఇట్లా మీ హస్బెండ్ గురించి చెప్తే ఆయన్ని ఇన్సల్ట్ చేస్తున్నారు అనేసి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి మీరు, మా ఆయన్ని ఒక దేవుళ్ళలాగా నెత్తిన పెట్టుకుని చూసిన, మా ఆయన బంగారు. నా వీడియోస్ చూడండి కావాలంటే బ్యాక్కి వెళ్ళి. సో ఇలా ఉండే తను ఇలా చేంజ్ అయింది, చేంజ్ అవ్వడానికి రీజన్ ఏంటి అని ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇంకా నేను చేసేది తక్కువే, ఇంకొకరు ఇంకొకరు అయితే ఇంకా ఎక్కువ చేస్తారు. సో నేను ఏం చెయ్యలేక వీడియోస్లో చెప్పుకుంటున్నా అంతే.
చేద్దామని ఉంది కానీ నా పిల్లలకి ఒక తండ్రి కావాలి కదా, కావాలా వద్దా? సో ఉంది కానీ ఏం చేయలేను. నా పిల్లల కోసం నేను ఉండాలి కాబట్టి నా ఫ్రస్ట్రేషన్ని, నా పెయిన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇన్సల్ట్ అంటే తప్పు చేసినప్పుడు లేదా ఇన్సల్ట్? సరే ఒక్కసారి నువ్వు తప్పు చేసినావు, మళ్ళీ తప్పని తెలిసి తను బాధపడిద్దని తెలిసి నిన్ను నమ్ముకొని వచ్చి చిన్న ఏజ్లో నీకు పిల్లల్ని కానీ ఆపరేషన్ అయ్యేటప్పుడు సచ్చి బతికిన నేను, అలాంటి అవన్నీ దగ్గరుండి చూసి నువ్వు నేను నువ్వంటే ఎంత పిచ్చో తెలిసిన నువ్వు ఇలా తప్పు చేసి తప్పు చేస్తే తను బాధపడితే తెలిసి కూడా తప్పు చేసినవే, అప్పుడు నీకు ఇన్సల్ట్ అనిపించలేదా? ఇలాంటివన్నీ కూడా మీరు అడగద్దు. ఎందుకంటే నా నేను ఎంత బాధపడ్డానో, నేను ఏం చేసినో అది నాకు తెలుసు. నా ప్రీవియస్ చూడ వీడియోస్ చూడండి, నా షార్ట్ వీడియోస్ కూడా చూడండి, నేను ఎంత రెస్పెక్ట్ ఇచ్చేదాన్నో, నేను ఎంత మంచిగా ట్రీట్ చేసేదాన్నో. నేనైతే కా ఇంట్లో పనంతా చేసేసుకొని తనకు తినడానికి బద్ధకంగా ఉన్నా నేను తినను అనేసి అని అంటే తినకుండా ఉంటే ఆయనకి ఎక్కడ ఆకలి అయిద్దేమో అనేసి నా పనంతా మానుకొని నేను తినిపించేదాన్ని, అలా ఉండేదాన్ని. ఎంత బాగున్నానో వీడియోస్లో చూడండి, చూడండి చూసిన తర్వాత ఆ మాట అనండి. అలా ఉండే తను ఇలా చేంజ్ అయింది, దానికి రీజన్ ఏంటి అనేసి అనండి. నేను ఎంత బాధపడ్డానో అది నాకు తెలుసు. నేను ఒక ట్వంటీ డేస్ నేను డిప్రెషన్లోకే వెళ్ళిపోయినా నిజంగా అసలుకి. ఇంకా అక్క వాళ్ళు ఇంకా వీడియోస్ అలా ఉన్నాయని నన్ను నేను మోటివేట్ చేసుకుని చాలా మట్టుకి మా అక్క మా మామయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళది అంత పెద్దగా ఏం లేదు, నేను అమ్మ వాళ్ళ దగ్గరే ఉండలేదు. ఆ పేరెంట్స్ ఎవరైనా వెళ్ళు వెళ్ళు అని అంటారు. పేరెంట్స్ సపోర్ట్ అయితే అంత ఏం లేదు. మా అక్క నాకు మంచిగా, మా అక్క మా మామయ్య వాళ్ళు అలా సపోర్ట్ చేసి మంచిగా నన్ను ఒక స్టేజ్లో అయితే అంటే కొంచెం మెంటల్గా మోటివేట్ చేశారు. ఒక పర్సెంట్ అయితే వాళ్ళు. ఇంకా యూట్యూబ్ నుంచి చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చేసి సిస్టర్ మీ స్ట్రాంగ్ ఉండండి, ఇప్పుడైనా వచ్చిన తర్వాత మళ్ళీ తను తప్పు చేయనని ఏంటి గ్యారంటీ చేస్తారు. కానీ ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఆయన చేస్తారు, ఇదంతే అనేసి మీరు ఎక్కువ ఇంకా ఆయన చెయ్యర్లే మారిపోతారని హోప్స్ అయితే పెట్టుకోవద్దు. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి, రియాలిటీని యాక్సెప్ట్ చేయండి అనేసి చాలామంది చెప్పారు. సో ఇదనమాట వీడియో అయితే. సో మర్చిపోవా శైలు, ఇంకెన్ని రోజులు ఇట్లా ఇట్లా అనేసి మర్చిపోవడానికి అయితే ట్రై చేస్తున్నా. ఎందుకంటే నన్ను నేను హ్యాపీగా ఉండాలి, నాకు ఒక ఇన్కమ్ సోర్సు అనేది ఉండాలి. సో దానికి నేను నా ఒకరి మీద అయితే నేను డిపెండ్ అవ్వకూడదు. నా ఖర్చులకి నేనైతే నా పిల్లల్ని ఒక మంచి పొజిషన్లో ఉంచి ఉంచడానికి నేను మంచిగా చదువుకోవాలి.
నా పిల్లలకి ఒక మంచి స్టేజ్లో నేను ఉంచుకోవాలి. నేను ఎట్లా అంటే నా వల్ల నా పిల్లలకి రెస్పెక్ట్ రావాలి, అలా ఉంటా నేను. సో నాకేంటంటే స్ట్రిక్ట్గా ఉండాలి, మన క్యారెక్టర్ ఇంపార్టెంట్ అన్న ఒక దాంతో ఉంటా. మీరు నా బిహేవియర్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ కూడా నేను తప్పుగా అయితే నేను అస్సలు ఉండను, మిస్బిహేవ్ అయితే అస్సలు చేయను. నాకే ఏంటంటే చెప్పాను కదా, నాకు క్యారెక్టర్ ఇంపార్టెంట్, ఎవరు ఎట్లా పోయినా సంబంధం నాకు లేదు. నా క్యారెక్టర్ నాకు ఇంపార్టెంట్, నా క్యారెక్టర్ నా బిహేవియర్ వల్ల నా పిల్లలకి రెస్పెక్ట్ రావాలి, అది. సో ఇలా అయితే ఆలోచిస్తా నేను పెరిగిన విధానం ఇంతే. సో నా ఆలోచన విధానం కూడా ఇంతే, ఎవరేమనుకో. సో నన్ను నేను హ్యాపీగా ఉంచుకోవడానికి చిన్న చిన్నగా డ్రెస్సులని అవన్నీ కొనుక్కొని హ్యాపీ అవి చూసుకొని ఒకరు మొరవద్దు, నన్ను చూసుకొని నన్ను చూసుకొని నేనే మురుస్తూ ఉంటా. సో అలాగనమాట. చాలామందికి thanks అండి, మంచిగా సపోర్ట్ చేసి మంచిగా మాట్లాడి ఇట్లా అన్నారు. సో చాలా గ్లో ఉంది సిస్టర్ మీ ఫేస్ అని అంటున్నారు. ఏం గ్లోనో ఏమో, కొంచెం లావ్ అవుతున్నాను కదా. సో లావ్ ఎందుకు అవుతుంది ఈ అమ్మాయి, బాధలని చెప్పుకుంటుంది, బాగా తిని లావ్ అవుతుంది అని అనుకోకండి. సో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా లావ్ అవుతారు, స్ట్రెస్ ఇవేమన్నా ఉన్నా కూడా లావ్ అవుతారు నిజంగా. సో థైరాయిడ్ హార్మోన్ రిలీజ్ అయినా కూడా లావ్ అయిపోతారు. సో అందువల్ల అనుకుంటా మేబీ ఒక ఫైవ్ are ten kgs నేను గెయిన్ అయ్యే ఉంటాను. నా ఫేస్ చూస్తే అర్థమైపోతుంది. సో తినడం వల్ల వచ్చిన లావు కాదు ఇది, మామూలుగా స్ట్రెస్ వల్ల వచ్చిన లావు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాయ్. నెక్స్ట్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాం మళ్ళీ.